ఆ విధముగా సుఖాసీనుడైన వీణాపాణి అయిన నారద మహర్షి తన చెంత కూర్చున్న వ్యాసునితో మందహాసము చేయువాని వలె ఇలా పలికెను. ఓ భాగ్యశాలి పారాశరతనయ, నీ యొక్క ఆత్మానుభవముచే శారీరక మానసిక ఆత్మసంతృప్తిని పొందితివా? నీ విచారణలు పూర్ణములైనటివి, నీ అధ్యయనము కూడా సుసంపన్నమైనది. సర్వవేదకర్మలను విపులముగా వర్ణించే మహాభారతమనేడి నీ రచన నిస్సందేహముగా ఘనమైనది, మహా అద్భుతమైనది. సనాతనమైన నిత్యమైన బ్రహ్మను గురించి నీకు తెలిసినదంతా సంపూర్ణముగా వివరించితివి. అయినప్పటికీ నీయందు నీవు కృతార్థుడు కానట్లు ఎందుకు నిరాశ చెందుచున్నావు ప్రభూ? అప్పుడు వ్యాసుడు నారదునితో ఇలా చెప్పుచున్నాడు. మీరు నా గురించి పలికినదంతయు సత్యము. అయినను నాకు సంతృప్తి అనునది కలుగలేదు. బ్రహ్మమానసపుత్రులైన మీరు అపరిమిత జ్ఞాన సంపన్నులై ఉన్నారు. కనుకనే నా అసంతృప్తికి మూల కారణం గూర్చి ప్రశ్నించుచున్నాను. ఆధ్యాత్మిక భౌతిక జగత్తులను కేవలం మనసు ద్వారానే సృష్టి స్థితి లయలు చేయుచున్న ఆ పురాణ పురుషుణ్ణి మీరు భక్తితో ఉపాసిస్తారు. కనుక మీకు సమస్తము తెలుసు. సూర్యుని వలె ముల్లోకములు చరించుచు వాయువు వలె హృదయాంతరములు ప్రవేశించగల మీరు ఆత్మదర్శులు. ధర్మానుష్ఠానములతోనూ వ్రతములతోనూ ఆ పరబ్రహ్మయందు నిమగ్నమై ఉన్నప్పటికీ నాలో ఉన్న ఈ నిరాశను మీరు అన్వేషింపుడు. అప్పుడు దానికి నారదముని ఇట్లా పలికెను. పవిత్రమైన ఆ భగవంతుని యశోవైభవమును నీవు వాస్తవముగా కీర్తించలేదు. ఇంద్రియములను సంతృప్తపరచినటువంటి తత్వము నిరర్ధకమైనదని నేను భావిస్తున్నాను. నీవు ఏ విధంగా ధర్మాది చతుర్విధ ఫలపురుషార్థములను వాటి ప్రయోజనములను కీర్తించావో ఆ విధంగా వాసుదేవుని మహిమలను వర్ణించలేదు. సమస్త జగత్తును పవిత్రం చేయగల ఆ శ్రీహరి యొక్క యశోవైభవములను కీర్తించినటువంటి వచనములు అలంకారప్రాయములు, వాయస తీర్థములు వంటివి. వాయస తీర్థములు అంటే కాకులు వెళ్ళే తీర్థములు వంటివి అని అర్థం. మహాత్ములు, పరమహంసలు అటువంటి వచనముల యందు అనురక్తులు కారు. అనంతుడైన ఆ శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యనామములకు యశోవైభవములకు అంకితమైన వాంగ్మయం యొక్క ప్రతి శ్లోకము కావ్యరీతిలో వర్ణించబడకపోయినప్పటికీ జనసామాన్యము దానిని గ్రహించి శ్రవణము చేయుచు కీర్తించుదురు. అట్టి రచన జనుల యొక్క పాపములను హరించును.
నైష్కర్మ్యము మరియు సంపూర్ణ జ్ఞానము. నైష్కర్మ్యము అంటే కోరికలు విడిచిపెట్టిన కర్మలు. ఇవి మరియు సంపూర్ణ జ్ఞానమైనప్పటికీ అవి అచ్యుతుడైన శ్రీకృష్ణ భగవానుని యందు భావవర్జితము, భక్తి విహీనము అయినప్పుడు ఎప్పటికీ శోభించవు. అలాంటప్పుడు ప్రయాసకరమైన కామ్యకర్మలు ఈశ్వరునికి అర్పించనిచో వాటి ప్రయోజనం ఏముంది? కనుక ఓ వ్యాసదేవా, నీవు దృఢవ్రతుడవు, సత్యరతుడవు, నిష్కలంక యశస్సు కలవాడవు, అమోఘ దృష్టి కలవాడవు కనుక సమస్త జనుల బంధ విముక్తి కొరకు నీవు సమాధిమగ్నుడవై ఆ శ్రీకృష్ణ భగవానుని దివ్యలీలలను స్మరిస్తూ వర్ణించుము. ఆశ్రయము లేని నావను వాయువు సంక్షోభపరచు రీతిగా భగవద్భావనకు అన్యముగా నీవు రచించేదేదైనను పలు నామరూప ఫలితములను కూడి మనస్సును సంక్షోభితం చేయును. జనులందరూ సహజముగా అనురక్తులు, భోగాభిలాషులు. నీవు వారికి ధర్మము పేరిట ఉపదేశించినది నిందనీయము, వ్యతిక్రమము. ఎందుకంటే ధర్మము పేరిట వారు కర్మలను స్వీకరించి అందు నిషేధములను అలక్ష్యపరచుదురు. విచక్షణులైన వారు మాత్రమే నీ ఈ రచనల ద్వారా భగవంతుని యొక్క అనంతమైన నివృత్తి మార్గ సుఖమును తెలుసుకొనుటకు అర్హులు. కావున ప్రవృత్తి మార్గుల కొరకు, అంటే గుణరతులైన వారికి, ఆధ్యాత్మిక జ్ఞానము లేని వారి కొరకు నీవు భగవంతుని యొక్క దివ్య కర్మలను, లీలలను వర్ణించుట ద్వారా దివ్యానుభవ సుఖమునకు మార్గము చూపుము. ఆ విధముగా పరబ్రహ్మ తత్వమును, చతుర్విధ పురుషార్థ ప్రయోజనములను వివరించినప్పటికీ నిరాశతో కూర్చొనియున్న వ్యాసుని చూచి నారదముని భగవన్ లీలల మహిమలను వివరిస్తూ ఇలా చెప్పసాగెను. ఆ శ్రీహరి చరణాంబుజములను భజించు భక్తుడు సాధన కాలములోనున్న అపక్వస్థితి నుండి పతనము చెందినప్పటికీ, తన స్వధర్మమును విడిచిపెట్టినప్పటికీ ఎట్టి అభద్రతను పొందడు. కానీ అభక్తుడు స్వధర్మమునందు నిలిచియున్నప్పటికీ ధర్మానుష్ఠానము నుండి ఏమాత్రము వైదొలిగినను ఏ మాత్రము లాభమును పొందడు. అత్యంత ఉన్నతలోకమైన బ్రహ్మలోకము నుండి అధోలోకమైన పాతాళం వరకు పరిభ్రమించినను లభించనటువంటి ప్రయోజనం కొరకే కోవిదులు, తత్వజ్ఞానులు ప్రయత్నించవలెను. ఎందుకంటే మనం కోరుకోకున్నను దుఃఖములు మనకు కాలక్రమంలో సంప్రాప్తించెడి రీతిలో భగవద్భజనలో నియుక్తులైన భక్తులకు ఇంద్రియభోగ సుఖములు కూడా దానంతట అవే అప్రయత్నంగా శీఘ్రముగా లభించును. ఓ వ్యాసదేవ, ముకుంద సేవకుడైన భక్తుడు ఏ కారణము చేత కూడా ఇతరుల వలె భవబంధములో నిశ్చయముగా చిక్కుకోబడడు. ఎందుకంటే రసగ్రాహి అయిన భక్తుడు ఒకసారి ముకుంద పాదపద్మములను ఆలింగనము చేసుకుని తిరిగి విడిచిపెట్టుటకు ఏ మాత్రమూ ఇష్టపడడు. భగవంతుడు ఈ విశ్వము వలె విశ్వరూపమున నిలిచియున్నప్పటికీ దీనికి పరమై ఉన్నాడు. ఏ భగవంతుని నుండి ఈ విశ్వము ఉద్భవించినదో, స్థితిని పొందినదో, అదే విధముగా ఏ భగవంతుని యందు లయము చెందుచున్నదో ఇవి అన్నీ నీకు తెలిసినప్పటికీ సూచనప్రాయంగా నేను చెప్పుచున్నాను. ఓ వ్యాసదేవ, నీవు ఆత్మయందు ఆ పరమాత్మను దర్శింపగల అమోఘ దృష్టి కలవాడవు. పరమాత్మ యొక్క కళా అంశ రూపుడవు. జన్మరహితుడవైనప్పటికీ జగత్కళ్యాణం కొరకు అవతరించితివి. కనుక దయచేసి ఆ శ్రీకృష్ణ భగవానుని దివ్యలీలలను వివరముగా వర్ణింపుము. తపస్సు, వేదాధ్యయనము, యజ్ఞానుష్ఠానము, మంత్రోచ్చారణము, దానముల యొక్క నాశరహితమైన ప్రయోజనము ఉత్తమ శ్లోకుడైన అచ్యుతుడైన ఆ శ్రీకృష్ణ భగవానుని దివ్య లీలావర్ణనమునందే పరిసమాప్తి చెందునని పండితులైన వారు ధృవపరిచిరి. ఆ విధముగా భగవన్ లీలలను వర్ణించమని నారదముని వ్యాసునితో చెప్పెను.